Hi, this is hashtag U. నిన్నటికి నిన్న పేర్ని నాని ఒకరికొకళ్ళు అసలు గ్యాప్ ఇవ్వకుండా దంచుతున్నారేంటి ఇలా వైకాపాలో? ఏంటని తొందర? మనకి పాదయాత్ర మొదలు పెట్టడానికి ప్లీనరీ డెసిషన్ తీసుకుని రెండేళ్ల తర్వాత కూడా మనకి rappa rappa గోల, దాని తర్వాత బల ప్రదర్శనలన్నీ తగ్గితే ఓట్లు పడతాయి, జనాలు వస్తారు. అసలు మన పాదయాత్రకు పర్మిషన్లు ఇవ్వాలి కదా గవర్నమెంట్, అంత ఈజీగా ఎక్కడిస్తారు? లాస్ట్ టైం కుర్చీలు కూడా లేకుండా నారా లోకేష్ గారిని యువగళం యాత్రలు తీసేసి పెంట పెంట చేసింది వైకాపా గవర్నమెంటే కదా. ఒకవేళ మీరన్న rappa rappa గవర్నమెంట్ జనాల్లోకి ఇంత వెళ్ళిపోతుంది, జనాలకి చాలా హాని జరుగుద్ది, చాలా మందిని బలి కోరుకుంటుంది ఇలాంటి యాత్రలు అంటే ఎవడిస్తాడు? ఎవడివ్వడు. ప్రభుత్వం ఇచ్చినా కూడా ప్రజలు హర్షించరు. ప్రజలు హర్షించినప్పుడు ఏం చేస్తారు? ఇలాంటి పాదయాత్రలకు వచ్చి ఎవరు బుగ్గలు సవర్దించుకోరు. పాదయాత్ర is equal to once బుగ్గలు సవర్దీయడం, ఒక ముద్దు పెట్టడం, తల మీద చేయి పెట్టడం, పంపించడం, దానికి 10 ఫోటోలు వేసుకోవడం, ఇంత గ్రేట్ అని మనం చెప్పుకోవడం, ఇంతకంటే ఏమీ ఉండదు కాన్సెప్ట్. అంబటి వాగుతున్నాడు ఇంతకాలం పర్లేదులే, కోన్లే, అతనికి ఏమీ లేదు, ఒక ఇన్ఛార్జ్గా ఇచ్చినందుకు మాట్లాడుతాడు అనుకున్నాం. పేర్ని నాని మొన్నటికి మొన్న వల్లభనేని వంశీ ఇష్యూలో మొత్తోడు గిత్తోడు అని చెప్పి డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్కి కించపరిచేటట్టు మాట్లాడితే సామాన్య ప్రజలు ఎవరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళకూడదు అన్నట్టు సంకేతాలు ఇచ్చిన ఒకప్పుడు మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి, ఈరోజు ఇంకో సినిమా చూపిస్తున్నాడు కూర్చొని జనాలకి. ఏమంటున్నాడో ఒకసారి ఇందాం and will dissect on that. Perni Nani నీ మీద కూడా ఒక షో చేయాల్సి వస్తుంది, నాకు ఒక కర్మ వస్తుంది ఒక రోజు అని నేను ఎప్పుడు అనుకోవాలా. ఎందుకంటే no one gives you a kind of a value man. నువ్వు కూర్చుని చంద్రబాబు నాయుడు గారు ఎంత మనిషి, గొప్ప మనిషి అని చెప్పి వీడియోలు పెట్టావు, చూసుకోవాలి. ఎప్పుడు మీ ఇంట్లో వైఫ్ దాకా రానప్పుడు మ్యాన్ టు మ్యాన్, కానీ మీరు మాత్రం man to women, man to 0.5, man to transgenders ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక్కడ మీరందరూ
మన గవర్నమెంట్ రేపు గవర్నమెంట్ వస్తే మీకే ప్రధాన ఆగా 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 మీరు కూడా చెడిపోయి చివరికి ఆ లోకేష్ గారిలాగా మీరు కూడా చెడిపోయి ఆడు ఎర్ర బుక్ అంటాడు, నువ్వు rappa rappa అంటావు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది, అధికారం కోరుకునేది rappa rappa కోసమా? అరే చీకట్లా కన్ను కొడితే అయిపోవాలరా, నోరు తెరిచి rappa rappa ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని.
ఎవడిని ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. లోకేష్ గాడిని అన్నావు కదా పేర్ని నాని, ఆ లెక్కన rappa rappa తప్పేం లేదని చెప్పి మరి ఎవడినంటున్నావు? జగన్మోహన్ రెడ్డినా? అదేం తప్పలేదని చెప్పి అన్నాడు. చెప్పు జగన్కి వెళ్ళి చీకట్లో సడేమియాలాగా సందు చూసుకుని మనం నరికే వివేకానంద రెడ్డి హత్య జరిగింది రాత్రిపూటే కదా, మనకు తెలుసు కదా, మన సిలబసెస్ ఎప్పుడూ మనకు ముందే ప్రిపేర్డ్ ఉంటాం కదా. తెలీదు జనాలకు ఆ రోజు నారాసుర రక్త చరిత్ర నమ్మారు. చెప్పు ఎంతకాలం rappa rappa అంటావా? రెడ్ బుక్ లాగా rappa rappa అని తిరుగుతున్నావా? అసలు రెడ్ బుక్ తెలుసా నీకు? ముందు రెడ్ బుక్లో నీ పేరుందేమో ఎతకాలి అసలు ముందు. ఇప్పుడు అసలు జనాల్ని గురించి అయినా కంప్లైంట్స్ ఇచ్చారేమో, యువగళంలో కంప్లైంట్స్ ఎతకాలి ఈరోజు. లోకేష్ గాడిన ప్రెసెంట్ మినిస్టర్కి నువ్వు వాల్యూ ఇవ్వకపోతే ఒకప్పుడు చేసిన వన్ టైం మినిస్టర్ నీకు వాల్యూలు ఇస్తారా కూర్చుని ప్రతి ఒక్కళ్ళు? జగన్మోహన్ రెడ్డి వన్ టైం సీఎంకి వాల్యూలు ఇస్తారా?
ఏం సంకేతాలు ఇస్తున్నావు నువ్వు? చీకట్లో జరిగిపోవాలా ఇవన్నీ? చీకట్లో మర్డర్లు జరగాల, అమ్మాయిలు హింసించడం జరగాల, rappa rappa నరకడం జరగాల, అతను ఎవడో రాజారెడ్డి రాజ్యాంగం జరగాల? ఏమన్నా బ్రెయిన్ ఉండి మాట్లాడుతున్నావు నువ్వు ప్రజలకు? ఏమన్నా బ్రెయిన్ ఉందా నీకు మాట్లాడే ముందు? rappa rappa సంకేతాలు స్టేట్లో ఓపెన్గా కూర్చుని ఇస్తున్నావా? అసలు ఈ వైకాపా ప్రభుత్వానికి ఇంతెంత స్కోప్ ఇచ్చి మైకులు పెట్టి పబ్లిక్గా rappa rappa అని పెడితేనే ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు, అంత పెద్దగా ఇంపాక్ట్ లేదనుకుంటున్నావు. ఇలా మాట్లాడుతుంటే వీళ్ళందరినీ ఏం చేయాలి? ప్రజలని హర్షిస్తారా? ఫర్గెట్ అబౌట్ గవర్నమెంట్. ప్రజలు హర్షిస్తారా ఈ పేర్ని నాని ఈరోజు? ఒక్కటి చెప్పండి, నీకు ఒక ఏళ్ళలో నీకు వేసేదో 2-3 ఏళ్ళలో దాన్ని కూడా ఆపుకుంటే ఇంక నీకు వేసేవాడు ఎవడు? ఏమన్నా సెన్స్ ఉందా మనకి? rappa rappa చీకట్లో సడేమి అలాగ అయిపోవాలా? ఏమవ్వాలి చీకట్లో చెప్పు? ఇంకా rappa rappa అంటే నరుకుతారు. మీ బాబాయ్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ ఇది rappa rappa జరిగిపోయింది. rappa rappa రోజు చీకట్లో సడేమియాలో చేసినప్పుడు మన బతుకులు ఎండేసినందుకే ఓట్లు 11 వచ్చినాయి, తెలీదా? ఇంకా rappa రప్పలు చేస్తారా? రాష్ట్రంలో ఎవరికన్నా ఇలా గీత గీసుకున్న పేరు నాని rappa rappa రాత్రిపూటలు ఏమన్నాడని చెప్పి కేసులు పెట్టాలి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి, కాదా? నువ్వు ఓపెన్గా నువ్వే ఇస్తున్నప్పుడు థ్రెట్, రాత్రిపూటలు జరగండి, సందట్లో సడేమియాలాగా జరిగిపోవాలన్నప్పుడు ఈ చిన్న గీటు పడినా పేర్ని నాని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలి ఇక్కడి నుంచి రాష్ట్రంలో. వాడిని వీడిని అంటున్నావు నువ్వు లోకేష్ని. ఈ రప్ప రప్పని ఎంకరేజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఏమంటావు అనుకో, మరి అదే వాడు అప్లై అవుద్దా జగన్మోహన్ రెడ్డికి?
చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా. ఏంటిది?
ఛీ!
ఇక అదే దానికా నీ రాజకీయం? దానికోసమా? ఆపయా, పెద్ద నరికేవాడిని చూసాం, చాలా నరికావు నువ్వు. ఇప్పుడు దాకా ఇప్పుడు వేసావు ఏమన్నా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు పేర్ని నాని? నువ్వు ఫుల్ కంట్రోల్లో ఉన్నావు నువ్వు. నిన్న ఆపేవా? పెద్ద నరికేవాడిని చూసావు నువ్వు, పెద్ద వేసావా ఇప్పుడు దాకా? అంటే ప్రాపర్గా వేసిన వాళ్ళు రౌడీ షీట్లు ఉన్నాళ్ళే కావాలా నీకు? ఎంకరేజ్ చేస్తున్నావా? పేర్ని నాని ముందు కూడా శభాష్ అనిపించుకోవాలంటే ఒకటి నెయ్యాలని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చీకట్లో జరగడం ఏంటి? ఆపవే నువ్వు ఒకటి వేసావా అంటావేంటి? వేసిన వాళ్ళని తీసుకొస్తున్నారు కదా. అవినాష్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అవట్లే ఈరోజు దాకా? నిజంగా ఎవరు వేశారు వివేకానంద రెడ్డిని చెప్పు. వేరే వాళ్ళ ఏసుడు దాకా మనకి ఎందుకు కానీ వివేకానంద రెడ్డిని ఎవరేశారు చెప్పు. వాళ్ళని పెట్టుకొని మీటింగ్లో బాగుంటుంది. చాలామంది ఎక్స్పీరియన్స్డ్ మర్డరర్స్ని పక్కన పెట్టుకుని మీటింగ్ పెట్టుకో, శభాష్ నా పక్కన ఇంతమంది వేశారని చెప్పుకోవచ్చు. ఏం ఎంకరేజ్ చేస్తున్నావా నువ్వు? ఏలలేసి నీ పక్కన తిరిగే వాళ్ళందరినీ ఆపవా నువ్వు పెద్ద మగాళ్ళలాగా ఎవరైనా వేసావా అని అంటున్నావు. అసలు గవర్నమెంట్ వీళ్ళందరినీ ఫ్రీగా ఎందుకు తిరగనిస్తుంది బయట?
ఇలాంటి వాళ్ళందరినీ ఇంట్లో కూర్చోబెట్టాలి. Court should take stern session, సోమోటోగా తీసుకోవాలి ఇలాంటి మాటలు మాట్లాడినందుకు. క్రెడిబిలిటీ అండ్ క్రైటీరియా ఈరోజు నీ విశ్వసనీయతలు విలువలు ఇదా రాత్రిపూటలు చేయమని చెప్పి నీదొక పార్టీ, దానికి ఒక మనిషివి నువ్వు మాట్లాడుతున్నావు.
శత్రువుకి ఏం చెప్పాలో అది ఎక్కడ చెప్పాలో అక్కడ అత్త కాదు. ఎన్ని చెప్తే నిజంగానే మన గవర్నమెంట్ వచ్చాక వేసేయండి అంటే ఎవడు వేసేది? సర్లే నువ్వు ఆగయ్యా, నాకు 25 ఏళ్ళ అనుభవం ఉంది, నీకెంత ఉందండి? చాలా మంది తెలుసు మాకు, సొల్లు కబుర్లకి చాలా ఉంటది, చాలా ఉంటది. ఇవన్నీ నేనేంటంటే ప్రజలకి ఏం కావాలో అది మాట్లాడుకోవాలి ఒక రాజకీయ పార్టీగా. అనుకున్న వాళ్ళే. శత్రువుకి ఏం చెప్పాలో అది ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. రోజు అదే పనా? రోజు అదే పని ఏంటి మరి?
శత్రువుకి ఎలా చెప్పాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఏడిపించి పంపించింది మీరే కదా. అలా చేయాలా rappa rappa అంటే? నీకు 25 ఏళ్ళ అనుభవం ఉంది అంటున్నావు, ఎదురుగుండా ఉన్నాడు నువ్వు పెద్ద మర్డర్లు చేసినాడు కూర్చో అంటున్నావు, మాట్లాడని స్కోప్ ఇవ్వట్లేదు. That means what? ఎవరి చేతికి ఎంత నెత్తురంటుంది ఇక్కడ? సొల్లు చెప్పాలా, సొల్లు ఆపాలా, అనుభవం కావాలా? మనుషుల్ని హింసించడానికి కూడా ఒక అనుభవం క్రైటీరియా ఉంటేనే మాట్లాడతావా నువ్వు? శత్రువుకు సమాధానం ఎలా చెప్పాలో అలా చెప్పాలా? శత్రువు ఏంటే ప్రజాసేవకు వచ్చి శత్రువు ఏంటే బల ప్రదర్శన చేసుకోవడానికి ఇదేమన్నా మీ అమ్మ జాగీరా? ఎవరమ్మ జాగీర్ ఇక్కడ ఇదంతా? ఇది మా రాష్ట్రం, ప్రజల రాష్ట్రం, దాంట్లో మీరందరేంటే ప్రజలే రప్ప రప్ప నడుకుతారా? శత్రుత్వాలు ఉంటాయా దీంట్లో? ప్రజాసేవలో శత్రుత్వాల, సేవలో శత్రుత్వం ఏంటే? నా బొంద కాకపోతే ఎక్కడన్నా ఉంటుందా? ఇక్కడ నిన్నామా ఇలాంటి మాటలు? ఎన్జిఓ ముసుగులో చేసే దోపిడీగాళ్ళలాగా ప్రజా సేవకులా మీరు? ఎంతమంది మాటలు చేసేవాళ్ళు, నీకు బొంద ఎక్స్పీరియన్స్ ఎంత ఉందని చెప్పి కూర్చోబెట్టే వాళ్ళని ప్రజా సేవకులా మీరు? rappa rappa బ్యాచ్.
మారండి కార్యకర్తలు. రోజు అదే పని కాదు కదా, అది కాదు కదా మన లక్ష్యం. ప్రజల మనసులు గెలవాలి. చెప్పేవాడు ఎవడో చేయడు. కరిసే కుక్క మొరగదు, మొరిగే కుక్క కరవదు.
కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. 175 వస్తాని చెప్పినప్పుడు మనకు 175 రాదు, పాదయాత్రకు వస్తామని చెప్తే పాదయాత్రకి వెళ్ళాం. లిక్కర్తో మాకు సంబంధం లేదనుకుంటే లిక్కర్ కేసులోనే ఇరుక్కుంటాం. ఎలా ఉంది ఇలా అంటే? బాగుంది కదా. ఏమైంది 175కి 175? Why not 175? ఏమైంది? నేను తీసుకురాలే ఈ కుక్కల సామెత. ఎవరిని అంటున్నావు నాకు తెలియదు, నేను ఎవరిని అంటున్నావు నీకు తెలియదు. ఈరోజు నేను ఎవరి పేరు చెప్పట్లా. Why not 175? కరిసే కుక్క మొరగదు, మొరిగే కుక్క కరవదు. అదే కదా పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. ఏంటమ్మా 175 175 వచ్చేస్తాయా? ఎక్కడ మరి 11 వచ్చినాయి, అపోజిషన్ స్టేటస్ కూడా లేకపోతే లెటర్లు పెట్టుకుంటూ తిరుగుతున్నాం. ఏమైపోయింది 175 175?
సో మాటలు ప్రాపర్గా వస్తే బాగుంటుంది. భువనేశ్వర్ గారిని అన్నారు, ప్రశాంత్ రెడ్డి గారిని అన్నారు. సో కరిసే కుక్కలు ఇవన్నీ, కరిసే కుక్కల్ని వదులుతారా? మురిగే కుక్కలు వేరే ఉంటాయి, కరిసే కుక్కలు వేరే ఉంటాయా? ఎక్స్పీరియన్స్ కావాలా మళ్ళీ ఇట్లో కూడా? ఇదా ప్రజలు మన్ననిచ్చేది? చంద్రబాబు నాయుడు గారు బాధపడితే చూడలేదా ప్రజలందరూ? మనకి ఎప్పుడైనా జీవితంలో క్వాంటమ్ అనేది వచ్చా? ఇది ఎతన్నట్లా నేను ఇన్ జనరల్గా అంటున్నారు. చెప్పండి, క్వాంటమ్ వ్యాలీ దేనికి చెప్పండి? 60,000 ఉద్యోగాలు దేనికోసం వస్తున్నాయి? తెలీదు మనకి. ఇలాంటి విషయాలు ఒక్కటి తెలీదు. ఎంతసేపు రప్పరప్పగాళ్ళు తీసుకుని తిరగడం, ఇంతకు మించి మనకి జీవితంలో సాధించే అచీవ్మెంట్ ఏం లేదు. కాబట్టి 11 స్థానాల్లో కూర్చున్నారు. సిగ్గు తెచ్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుకి.
తెలుసుకోండి కొంచెం. కలిసే కుక్క సైలెంట్కి వచ్చి లటక్కని కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి, దానికి చెప్పాలి ఎవడికన్నా.
ఎవడన్నా బుద్ధున్నాడు భూమి మీద ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి ఓట్లేస్తారా ఎవడన్నా? అసలు జగన్మోహన్ రెడ్డి కొంచెం అన్నా ఏమన్నా విజ్ఞత ఉంటే వీళ్ళ స్పీచ్ నేను ఆపడా? క్రమశిక్షణ విభాగం దువ్వాడ మీద పనిచేస్తుంది. వెనకమాల మళ్ళీ వల్లభనేని వంశీ ఏ క్యాండిడేట్ రాడే, రావాలి కదా మీటింగ్కి. ఉన్న ఫోటోలన్నీ పెట్టుకుంటే ఏంటి, రాజకీయాల్లో పాల్గొనాలి కదా. అంబటి చెప్పాడు, మనకు ఒక్క దమ్ముందా? తీసుకురా వెనకమాల పెట్టి నీ ఫోటోలో ఉన్న క్యాండిడేట్ని, లోకేష్ని నేను బరువు తగ్గిస్తాను, ఆ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను అని చెప్పి వల్లభనేని వంశీని ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మను, ఒక్కటి ఇమ్మను, ఒక్కటి ఉందా? సరే, అరిచే కుక్కల గురించి ఏం చెప్తాం ఇంకా? rappa rappa నరుకుతారా? ప్రభుత్వం రాగానే రాత్రిపూట్లు వేసేయాలా, చూసుకోవాలా? ఎవడన్నా భూమి మీద బుద్ధున్నాడు ప్రజాసేవకులను నమ్ముతారా మీలాంటి వాళ్ళని? ఒక్కడన్నా ఈరోజు ఇలాంటి వాళ్ళని నమ్మి, లేదు ఇది సుపరిపాలన ఇచ్చే ప్రభుత్వం, ఇది కంచి కాపాడుతుంది, చెల్లెల్ని అమ్మని ఎలా తోస్తారో, బాబాయిని ఎలా చంపేశారో, తర్వాత అది కూడా పట్టించుకోలేని ప్రభుత్వము ఈరోజు కూర్చుని rappa rappa మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సందట్లో సడేమిలా చేసేయాలని చెప్పే ప్రభుత్వము ఎవడన్నా ఒప్పుకుంటాడా? లేకపోతే మనకి మంచి చేయాలి, ప్రజాసేవకుల్లాగా ఉండాలి, హంబుల్గా ఉండాలని ప్రభుత్వం కావాలనుకుంటారా? ఎవడి పైన నువ్వు ఈ దాష్టికం చేస్తున్నావు? మా దగ్గర జీతాలు తీసుకుని, మమ్మల్ని rappa rappa నరకాలని చెప్పి ఒక బ్యాచ్ని ఎంకరేజ్ చేసి తిరుగుతుంది నిన్ను ప్రజలు క్షమిస్తారా అసలు? You are bloody taking salaries from us, from our tax money కాదా? We are your pay masters. దోచుకోవడం వేరనుకో, అది జరిగేది ఎప్పుడే. We are your pay masters, మర్చిపోకండి పొలిటీషియన్స్ ఈ మాటలు.
చెప్పాలంట. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరు అందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
Okay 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 Jaganmohan Reddy, Avinash Reddy వీళ్ళందరూ నారాసుర రక్త చరిత్ర నెక్స్ట్ డే వేస్తారు, గుండెపోటుతో చనిపోయారన్నారు, తర్వాత గొడ్డలేటని తెలిసింది, నెక్స్ట్ డే వెళ్ళిపోయి అరే ఎలా జరిగింది అన్నట్టు పరామర్శించాలన్నమాట ప్రతి ఒక్కళ్ళు. ఎందుకంటే ఆ మిస్టరీ ఈ రోజు దాకా వెళ్ళలేదు కాబట్టి వెళ్ళే ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. అలాగే వెళ్ళాలా? అమాయక మొహాలు వేసుకుని మనం కూడా మట్టేసి ఆ ఆత్మ అనేది వాయిస్ ఉండుంటే కనుక చెప్పి చచ్చి ఉండేది ఎవరికన్నా కూడా, ఎవరు చంపారు నన్ను అని. కాలంలో ఆత్మలకు విలువ లేకుండా పోయి చాలా వాటికి విలువలు ఎక్కువైనాయి. ఇప్పుడు మట్టి కూడా పోస్తారు వచ్చి చాలామంది, తెలీదా? వివేకానంద రెడ్డి గారిని చంపింది వాళ్ళలో ఎవరో ఒకరు ఉంటారు కదా, సెవెంత్ మీద ఆడు కూడా వచ్చి మట్టేసి ఉండుంటాడు కదా, కేసు తేలదు కదా ఇంకా. అలా పరామర్శించాలన్నమాట. గుండెపోటు అని మీరే చెప్తారు, మళ్ళీ నారాసుర రక్త చరిత్ర మీరే చెప్తారు, అందరూ వచ్చి మట్టేస్తాం, అలా చేయాలన్నమాట. ఎగ్జాంపుల్ జీవించి చెప్తున్నారు వీళ్ళు, జీవిత పాఠాలు వెళ్ళాయి, నేర్చుకోండి.
అంతేగాని ఇది సమాజం ఒప్పుకోదు, ప్రజలు మన్నించరు మనల్ని.
నీకు అది తెలిసి
అలా సరదాగా ఒక్కసారి ఆయన ఏదో మాట్లాడాడు, అయిపోయింది jagan గారు. అంతేగాని మనం అదే లోకేష్ లాగా ఎర్ర బుక్ ఎర్ర బుక్ అంటే చెప్తున్నా, ఈ ఎర్ర బుక్కే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ మెడకు ఉరితాడైపోతే ప్రజలు నేను అడగండి రేపొద్దున, ఈ ఎర్ర బుక్కుతోనే ఊరేస్తారు. ప్రజలకు కావాల్సింది ఎర్ర బుక్కు లేకపోతే rappa rappa కాదు. ప్రజలకి ఈ రాష్ట్రానికి మంచి చేసేవాడు కావాలి. jagan కన్నా మంచి చేసేవాడు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఎవడో లేడు. ఒక రాజశేఖర రెడ్డి మాత్రమే ఉన్నాడు jagan కన్నా ఎక్కువ చేసేవాడు. అది
రాజశేఖర రెడ్డి ఉన్నాడు కదా, ఆయన లేరు, కొంచెం తెలుగు నేర్చుకుని మాట్లాడు. jagan మంచి చేశాడా? చేస్తే ఈ సీట్లు ఎందుకు వచ్చిండే? ప్రజలు పిచ్చోళ్ళ? మా కింద ఎవడు పని చేయాలి సేవకుడు అని మాకు తెలియదా? ఎవరు ఓట్లు వేయాలో వాళ్ళు చూసుకోరా? నువ్వు చెప్తావా ఓట్లు ఎవరికి వేయాలనేది? మెడకు ఉరితాడు వద్దా red book? Red book concept తెలియక నువ్వు ఉరితాడు అనుకుంటున్నావు, కానీ జనాలు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రెడ్ బుక్ గురించి. ఎందుకంటే దాంట్లో వాళ్ళ గ్రీవియన్సెస్ ఉన్నాయి, తప్పేం లేదు సాల్వ్ చేస్తారని చెప్పి. సాల్వ్ అవుతుందిలే, కంగారు పడకు నువ్వు కూడా అంత విషయంలో. నువ్వు అస్సలు సాల్వ్ అవుతుందా లేదా ఇష్యూస్ మీద కంగారు అనేది నువ్వు పెట్టుకోకు. భయం వదిలేయి, నిర్భయంగా ఉండు. లిక్కర కుంభకోణంలో ఆ మహామేత వెధవని తీసుకొచ్చి బయట జనాల ముందు కడిగి ఎండేస్తారు. నకిలీ ఇళ్ల పట్టాల కేసుల్లో ఎవడెవడున్నాడో వాళ్ళని ఎండేస్తారు. రప్పరప్పగాళ్ళని తీసుకొచ్చి జీవితంలో భగవద్గీత శ్లోకాలు చదివిస్తారు. వీళ్ళందరినీ మనుషుల్లా మారుస్తారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ప్రాపర్గా సాల్వ్ చేయించుతారు. ఆ సుపరిపాలన ఈ ప్రభుత్వం ఇస్తుంది, నాది హామీ. తీసుకో తీసుకో.
బాగుపడతారు ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో. తప్పులు జరుగుతూ ఉంటాయి అందరితో, వీళ్ళని బాగు చేయడం కూడా ప్రభుత్వమే తీసుకోవాలి. రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా మనలాంటి వాళ్ళే ప్రజలండి. ప్రజల్లో ఇలాంటి మైండ్ సెట్స్ ఉన్నాయి. rappa rappa నరికించాలి, రాత్రిపూట్లు చేయాలి, సందట్లు సడేమియా లాగేయాలి, కన్ను కొట్టే లోపు ఒకటి లేపేయాలి, నీకు ఎంత మాటలు చేసే స్కీమ్ ఉందరా ఒక్కడిని చంపరాడు నువ్వు అన్న వాళ్ళందరినీ ప్రభుత్వం మనలాగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరెవరు ఉంటే తీసి బొక్కలేసి కుమ్మి కుమ్మి వాళ్ళకి నేర్పించి మక్కలు ఎరగదీస్తే రేపటి నుంచి నువ్వు సొసైటీలో నార్మల్గా ఉంటావు, జేబు దొంగని కొడతారు చూడండి. వీళ్ళు మనలాంటి వాళ్ళు ఏపీలో కంగారు పడకండి, మామూలు ప్రజలే. ప్రభుత్వం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ తీసుకుని సవ్వరంగా ఇస్త్రీ చేసి బట్టలేసి బయటకు పంపించి మేం మంచి వాళ్ళం, మేం మారిపోయాం అన్న మాటలు ఈ ప్రభుత్వం కనుక అనిపించకపోతే నా మాట నమ్మండి, ఇతని మాట ఎంత నమ్ముతున్నారో నా మాట నమ్మండి, మారుతారు. పాపం పిచ్చివాడు ఏదో పిచ్చి మాటలు మాట్లాడాడు వదిలేయండి. వీళ్ళని ప్రభుత్వం టేక్ కేర్, వీళ్ళల్లో మార్పు రావాలి. వీళ్ళకి ఎలాంటి కేసులు పెట్టాలో, ఏం ట్రీట్మెంట్ అంటే ఏంటో కూడా నాకు తెలియదండి. మరి మానసికంగా కూడా ఏమైనా ప్రాబ్లం ఉందేమో, ఓపెన్గా ఇలా చెప్తున్నారు కదా. సో వీళ్ళందరినీ ప్రభుత్వం మాలాగే అందరినీ ఎలా అయితే లోపలేసి కొడతారో, మేము జేబులు దొంగలిస్తే, లేకపోతే మేము ఎదవేషాలు వేస్తే, మేము మర్డర్లు చేస్తామన్న ఫోన్ కాల్ చేస్తే, మేము మెసేజ్ చేస్తే ప్రభుత్వం మాకు ఎంత సవరంగా ట్రీట్మెంట్ ఇస్తుందో అలాగే పోలీస్ వ్యవస్థ ప్రతి ఒక్కరి పైన చేస్తుంది. కంగారు పడకండి అందరూ, ఏం కంగారు పడకండి. మనలాంటాడే ఒకడు పేరుందని గొప్ప ఏం కాదు, ప్రజాసేవకుడు ఇంకా మన దగ్గర జీతాలు తీసుకుని ఉంటాడు, కంగారు పడద్దు. తలందనేవాడు ఉంటే తాటిందనేవాడు ఉంటాడు. ఎందుకు కంగారు ప్రజలకి?
గమనించుకోండి.
అబ్బా
ఇవాళ అధికారం ఉంది కదా అనే మదంతో ఎలా విర్రవీగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ వెళ్తుంది, యాక్సిడెంట్ అయింది, ఒక మన కార్యకర్త చనిపోయాడు, ఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు, పలానా నంబర్ కారు గుద్దేసిందని చెప్తాడు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కడతారు, కారు సీజ్ చేస్తారు, వాడికి తీసుకెళ్లి స్టేషన్ బెయిల్ ఇస్తారు ఆ డ్రైవర్కి. 3 రోజుల తర్వాత ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారు సోషల్ మీడియాలో ఎవడో తెలుగుదేశం వాడు పోస్ట్ చేసా అంట, పీకమించి ఎక్కిందని చెప్పని అది డౌన్లోడ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లెక్సీలు కట్టేవాడు అక్కడ నుంచున్నాడంట, ఫ్లెక్స్ కట్టి ఆడితో స్టేట్మెంట్ తీసుకుంటాడు jagan గారి మీద.
ఏమ్మా నీకు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన గారు పెట్టాల పేరు పక్కన, మా దగ్గర జీతాలు తీసుకుంటున్న మాకేమో ఆడంటావా ఏమి? ఫ్లెక్సీ కట్టే అతను అను ఇక నుంచి గారు నేర్చుకో. ఎందుకంటే ఫ్లెక్సీలు కట్టేవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు శ్రమించి, రైతు దగ్గర నుంచి బిజినెస్ పీపుల్ దగ్గర నుంచి శ్రమించి మేము రాష్ట్ర అభివృద్ధిలో బాగుపడి మీకు జీతాలకు కూడా డబ్బులు సమకూర్చి నువ్వు వెళ్ళే ప్రభుత్వ వాహనాల్లో పెట్రోల్ వేయించి నీతో ఈ rappa rappa మాటలు మాట్లాడించుకునే దుస్థితిలో ఉన్నాం. ఏంటి తమాషాలు అయిపోతున్నాయా ప్రతి ఒక్కళ్ళకి? రెండోది, టీడీపీ వాడు కాదు, టీడీపీ కార్యకర్త గారు. మనుషుల్ని మనుషుల్లా మాట్లాడడం మొదలుపెట్టు, ఓట్లు పడవు. ఎంతకాలం అంబేద్కర్ రాజ్యాంగం వస్తుంది అని చెప్పి ఎప్పటి నుంచో వాసిస్తూ అంబేద్కర్ విగ్రహం పెడితే సరిపోయిందా? ఆయన ఆలోచనలు పాలించవా? వాడు వీడేంటి? జనాలతో ఓట్లు వేయించుకుని మా సేవ చేస్తాం అని చెప్పి వచ్చి నువ్వు మమ్మల్ని వాడు వీడంటావా? ఏమి ఎట్లుంది నీకు? ప్రభుత్వం సీరియస్గా తీసుకోదా వీటన్నిటిని? కారు ఎక్కిన వీడియో ఒకళ్ళు చూపిస్తే దానిపైన కేసు కట్టడం తప్ప. ఏ పేరున్నాని నువ్వు వెనకమాల పేరు చెప్తున్నావు, విడదల రజనీయా విడవల రజనీయా ఏదో చెప్తున్నావు, నాకు తెలియదు. విడదల రజని, ఓకే, విడదల రజని, నువ్వు, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కారులో ఉంటే మా పైన కేసులు పెట్టారన్ను. కారు ఒక మనిషి తలపైన ఎక్కితే ఆపడానికి కొంచెం కామన్ సెన్స్ లేదా నీకు? నైతిక విలువలు లేవా నీకు ఒక ప్రాణి పట్ల? నీ కారులో వేసుకున్నాకు అదే కారులో తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయలేవా? jagan ఆగో, ఇప్పుడు ఈ విగ్రహం దండైపోతే ఏం పోయింది, ముందు ప్రాణం ముఖ్యమని తీసుకెళ్ళలేవా? ఆ మాట కూడా రాదా నీకు? అది కూడా కంట్రోల్ చేయలేవా jaganని? ఏం కంట్రోల్ చేస్తారు మరి jagan? ఇంకా నువ్వు నీతులు నేర్పిస్తావా కూర్చుని? ఈరోజు కేసులు పెట్టకూడదా నీ పైన? ఎస్పీకి వచ్చిన ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మాట్లాడితే తర్వాత వీడియో రిలీజ్ అయితే దాని గురించి మాట్లాడితే తప్ప వదిలేయాలా అని మిమ్మల్ని అందరినీ? కారు కింద మనిషి ప్రాణం పోతుంటే నోరు మూసి కూర్చోవాలా రాష్ట్రంలో? ఏమి నీ నైతిక విలువల గురించి మాట్లాడు ముందు. ప్రయాణికుడివి కింద ఒకటి కుక్క పడిపోయినా కూడా కేసులు పెట్టే రోజులు ఇవి, తెలుసా నీకు అది? నీకు అంత సృజనాత్మక చాలా కష్టంలే, చాలా కష్టం. మా కార్యకర్తగా పడిందని మీ కార్యకర్త అయినా ఎవరైనా మనిషేయా? మర్చిపోయావా? ఎనీవేస్, ఇలాంటి వాళ్ళ గురించి ఫుల్ వీడియో వింటే బ్లడ్ ప్రెషర్ షూటప్ అవుతుంది అలాంటి వాళ్ళకి. మా కింద పనిచేసే సేవకులు అనుకునే వీళ్ళందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడే రెస్పాన్సిబిలిటీ రెడ్ బుక్లో లేకపోతే ఇది కొత్త గ్రీవియన్స్గా రాసుకోండి. రెండోది, rappa rappa ఓపెన్గా నరకండి అంటే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడి నుంచి ఈ పేరున్నానికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలియదు, కానీ చాలా కోట్ల ఫ్యాన్స్ ఉన్నారు నేను నమ్ముతున్నా. ఈ రోజు నుంచి ఎవరికన్నా గీత గీతబడినా ఎవరినన్నా ఒక మాట అన్నా పేర్ని నాని ఇన్స్పిరేషన్ వాళ్ళు ఇలా చేశారని చెప్పి కేసులు పెట్టచ్చు. ఇక్కడి నుంచి సందట్లో సడేమియా, చీకట్లో చేసేయాలి, మరుసటి రోజు పరామర్శించాలి కాన్సెప్ట్ కదా. నీకు సుపరిపాలన, ప్రజాసేవకులు, నీకు మళ్ళీ ఓట్లు పడతాయి. ఈ ఓట్లు పడిన తర్వాత నువ్వు మళ్ళీ నెక్స్ట్ టైం ప్రభుత్వంలోకి వస్తావు. పగటి కలలు కట్టినారా, మెరుపు కలలు కట్టినారా? మనకు పదవులు పోయినాయి, స్థానాలు పోయినాయి, ఎన్నికలు ఓడిపోయాము, ఏమీ లేదు, అసెంబ్లీకి వెళ్ళటానికి మొహం చాటేశాడు జగన్మోహన్ రెడ్డి. మీకు తెలిసినా కూడా ప్రజాసేవకుల మీరు. Jokes apart, government పేర్ని నాని స్పీచ్ని ఇంత public audacity to say rappa rappa చీకట్లో సడేమియా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కోటి మొక్కలు ఎంత అవసరమో ఇలాంటి కలుపు మొక్కల్ని కూడా తీయటం మీ రెస్పాన్సిబిలిటీయే. తీసి నార్మల్గా మా అందరికి ఎంత భయం భక్తి నేర్పిస్తున్నారో సొసైటీలో ఉండటానికి, వీళ్ళకి నేర్పించి బయటకి సవ్వరంగా నీట్గా వదలాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ అందరి మీద ఉంది. ప్రజలు మీ నుంచి ఆశిస్తున్నారు, అందుకే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి నమ్మి ఓట్లు వేశారు. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారని నమ్ముతూ I'm signing off this show. Thank you.